రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని ఆర్బీవీఆర్ఆర్ తెలంగాణ పోలీస్ అకాడమీలో శిక్షణ తరగతులను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. కొత్తగా నియమితులైన అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లకు అప్పా జంక్షన్ వద్ద ఉన్న అకాడమీలో శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణ తరగతులను రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు.
బాధ్యతను విస్మరించి మేము ఏం చెప్తే అట్లా అని అనుకుంటే మాత్రం నడవదు. డిపార్ట్మెంట్ గౌరవం పెరగడం అనేటువంటిది చాలా అవసరం. ఆ దిశలో మీరు పనిచేయాలనే సందర్భంగా మరొకసారి కూడా కోరుకుంటూ, ఇంకా కాకి తెలుగులో పోలీస్ అనగానే కాకి పోవాలంటే పోలీస్ అనుకుంటారు. అట్లాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా కాకి. 8 రకాల ఉంది కాకి: forest, excise, police, transport,
SPF, SPF,
ఇట్లా ఉన్నటువంటి వాళ్ళంతా దయచేసి Prison, జైళ్ళ శాఖ ఇటువంటి 8 మంది ఉన్నట్టు.
prisons.
అందులో మనం ఎందుకో కొంచెం నెంబర్ ఎక్కుకుంటున్నట్టు అనిపించింది నాకు వ్యక్తిగతంగా. ఏడాదిన్నర నుంచి రవాణా శాఖ మంత్రిగా చూస్తా ఉన్నా. అది మనం వీళ్ళందరికంటే ఇంకా టఫ్ గా పనిచేసినట్టుగా ఈ ట్రైనింగ్ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఎక్కువ సేపు, ఎందుకంటే రేపటి నుంచి ఎట్లా క్లాసెస్ ఉన్నాయి, కొంచెం రిలాక్స్, ఎంజాయ్. ఈ 4 నెలలు మంచి ఆడుతూ పాడుతూ మనం మీరు మళ్ళొకసారి కాలేజీలో జాయిన్ అయినా అనుకోండి, చదువుకోండి, నేర్చుకోండి, ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ తీసుకోండి. భవిష్యత్తులో మీరు వచ్చినటువంటి ఈ శిక్షణ మరింత ఎఫిషియన్సీగా పనిచేయడానికి ఉపయోగించుకునే విధంగా పూర్తి స్థాయిలో సమయం ఇచ్చి మనసు నుండి శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఆయారాం గయారాం వచ్చినా పోయినా అనేటువంటిది కాదు, తప్ప.